ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
చెప్పినట్టు, కలెక్టర్ గారు చెప్పినట్టు, పిఆర్ డిపార్ట్మెంట్, ఆర్ఎంబి, మీరు ఇమీడియట్ గా ఏ వర్క్ కూడా పెండింగ్ లేకుండా అన్ని వర్క్ స్టార్ట్ చేయండి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా మేము చూసుకుంటాం. అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి మరి ఇంతకుముందు చెప్పినట్టు ట్యాంక్స్ బ్యూటిఫికేషన్కి ప్రపోజల్ ఇవ్వండి. అదేవిధంగా అన్ని ఈ వాటర్ హైసింత్, ఈ గుర్రపు డెక్క ఎట్లా నివారించవచ్చు, దానివల్ల వచ్చే సమస్యలను ఎట్లా నివారించవచ్చు అనేది మీరు ఒకసారి దాని మీద you do your homework. అది కాకుండా మిషన్ భగీరథకు సంబంధించి ఈ వాటర్ ప్రాబ్లమ్స్ అదొకటి రెక్టిఫై చేసుకోండి. అండ్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మీకు చెప్పినట్టు ట్రాన్స్ఫార్మర్స్ ఒకటి, లో వోల్టేజ్ ఇష్యూ ఒకటి, ఎక్కడ కూడా కరెంట్ పోకుండా చూసుకోండి. ఎవరైనా మిస్టీరియస్ యాక్ట్స్ చేస్తే ఇమీడియట్ గా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోండి. అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించి మీరు పిఆర్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ఏదైతే ఏడుపాయలు మన సీఎం గారు ఫౌండేషన్ స్టోన్ వేసినారో దానికి ఎటువంటి అడ్డంకులు లేకుండా అతి తొందరలో పని స్టార్ట్ చేసే విధంగా మీరు చర్యలు తీసుకోండి, మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇద్దరు కలిసి. ఇంకా మెదక్ ఇంకా రామాయంపేట మున్సిపాలిటీకి సంబంధించి ఫాగింగ్ ఒకటి చూసుకోండి. ఆ వైకుంఠ ధామాలు, ఇంతకుముందు మనం డిస్కస్ చేసిన చర్చ్ వర్క్స్ ఒకటి, రామాయంపేట మున్సిపాలిటీ మీకు కూడా ఎస్డిఎఫ్ ఒకటి ఫినిష్ చేసుకోండి, అది మీ పని. నెక్స్ట్ ప్లానింగ్ ఆల్రెడీ కలెక్టర్ గారు చెప్పిండ్రు మీకు. ఎడ్యుకేషన్ సంబంధించి 2 క్రోర్స్ విషయంలో, ఇంకా ఈ మోడిఫికేషన్ ఒకటి, ఏడుపాయలలో పర్మనెంట్ స్ట్రక్చర్ క్రియేషన్ ఒకటి. అండ్ ఇదేమో మీకు ఆల్రెడీ నేను ఇంటిగ్రేటెడ్ స్కూల్కి అండ్ మెడికల్ కాలేజ్కి అతి తొందరలో ఫౌండేషన్ స్టోన్ వేయండి. క్లీన్ చేయించి నేనే వచ్చి పర్సనల్గా ఫౌండేషన్ స్టోన్ వేస్తాను.